Jagananna, happy birthday Jagananna birthday.
రా బుచ్చబద్దా ఏం కదా.
పిల్లలకి మనిషిని తీయి, కట్ చేసి మనిషి.
ఏ గుండె అక్కడ కూర్చో.
మీరే కోసుకోర్రు.
తీసుకోర్రా మా బర్త్డే అన్నప్పుడు.
అవి ఆ ప్యాకెట్లు.
రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అనంతరము పులిహోర పండ్ల పంపిణీ కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి విగ్రహం కాడ ఇక్కడ రైల్వే స్టేషన్ కాడ చేయడం జరుగుతుంది. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ దేశం గర్వించేటట్టు చేస్తున్నటువంటి పథకాలు ఆంధ్రప్రదేశ్కి కాదు, దేశం మొత్తం నలుమూల ప్రజలు మొత్తం చూస్తున్నారు. ఇలా జగనన్న చేస్తున్న పథకాలన్నీ ఇలా దేశానికే ఆదర్శమని ప్రజలందరూ నమ్ముతున్నారు. రెండోసారి జగనన్న CM కావాలని మేము మనసారా కోరుకుంటూ, ఇలా తెలంగాణలో కూడా జగనన్న చేస్తున్న పథకాలన్నీ ఇక్కడ కూడా అమలు కావాలని ఆయన అభిమానుల తరపున మేము కోరుకుంటున్నాము. ఇలా జగనన్న అభిమానులమే కాదు, యావత్తు తెలంగాణ, ఇతర దేశాల రాష్ట్రాల్లో కూడా, అమెరికాలో కూడా ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరూ జగన్ అన్నటువంటి ఆ యువ నాయకుడు, ఆయనకున్న క్రేజీ ఫాలోయింగ్ అది మామూలుగా లేదు. ఎందుకంటే జగనన్నను ఓర్వలేక ఇలా అన్ని నక్కల గుంపులు అన్నీ ఒకటై, ఇలా ఆంధ్రప్రదేశ్లో జగనన్న ఒంటరిగా పోరాడలేక నక్కలన్నీ ఒకటై ఏదేదో పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకుంటారు. ఇలా జాక్పాట్లో చేసుకున్నటువంటి జగనన్న జాక్పాట్ గారు అందరూ పక్క పెట్టి అయినా ఈరోజు <clears throat> కష్టంతో నమ్ముకున్నటువంటి వ్యక్తి జగనన్న. ఆయన కష్ట జీతంతో పాదయాత్ర చేసుకొని ఇలా 151 మంది సీట్లను తెచ్చుకున్నటువంటి జగనన్న ఈరోజు ఎన్ని ఏమనుకున్నా మళ్ళా జగనన్న ఆంధ్రప్రదేశ్ CM అవుతాడని చెప్పేసి జై జగనన్న, జై జగన్, జై జగన్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.